Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. సుందరబాయి. సుందరబాయి ఒక వితంతువు. శ్రీ స్వామి సమర్థుల సేవాధర్మమును కార్యక్రమమును నడిపిన వారలలో ముఖ్య పాత్రను వహించిన మహిళారత్నము. ఆమె కాళ్ల పగుళ్లతో దుర్భరముగా వెతలనొందుచు బాధోపశమనమునకై శ్రీవారిని సందర్శించి మేలుగాంచ అకలకోట చేరినది. స్వామి సందర్శన మహాభాగ్యమున ఆమె బాధలు తుడిచిపెట్టినట్లు తొలగిపోయినవి. ఏ బాధ్యత లేనిదగుటచే జీవిత శేషమును శ్రీవారి సేవలో గడుప నిశ్చయము గావించుకొనినది. శ్రీ స్వామివారు చోలప్ప ఇంటనున్న కారణమున భక్తులు శ్రీవారి సందర్శనార్థమై తీర్థ ప్రజల వలె రాదొడగిరి. ఆ వచ్చు భక్తాదులకు వసతిని కల్పించ చోలప్పకు సహాయమునరింప ఒకరు ముఖ్య పాత్రను ధరించుట విధాయకమైనది. భజన కార్యక్రమముల యందు స్వామివారి సపర్యల యందు ప్రముఖ స్థానం అలంకరించుటయే కాక చివరకు రాజమందిరమున స్వామివారున్న వేళలా సుందరాబాయి కీలక స్థానమును వహించి శ్రీవారికి అంగరక్షకురాలను అట్లు చెలామణి అయినది. సుందరాబాయిని సందర్శింపనది శ్రీవారి దర్శన భాగ్యము సంప్రాప్తింపజాలదు అను అపోహ ప్రజాహృదయమున నాటుకొనినది. శ్రీవారి ఉపేక్ష భావము చోలప్ప తటస్థ భావమున స్వామివారికి సమర్పించ తెచ్చిన కానుకలు ముడుపులు సుందరాబాయి మూటగట్టుకొనుచుండినది. ధనాశ సుందరాబాయికి మిక్కుటమైనది. స్వామివారి సేవలయందు మునుపటి వలె శ్రద్ధ వహింపదాయెను. అకలకోట మహారాజు ఇంట శ్రీవారు విడిది చేసిన వేళ రాణిగారికి సుందరాబాయి దుర్బోధలు సలిపి చోలప్పను స్వామివారి సేవ నుండి తొలగించినది. శ్రీవారి కడ సుందరాబాయి ఆడినది ఆట, పాడినది పాట అయినది. సుందరాబాయితో చోలప్ప తగువులాడుట మాని స్వామి సందర్శనార్థమై వచ్చిపోవు భక్తులను పరామర్శించుచు చోలప్ప కాలము గడుపుచుండెను. స్వామివారు చోలప్పతో నీవేమి బెల్లము కొట్టిన రాయి వలె మిన్నకున్నావు అని హెచ్చరించినారు. అయినను సుందరాబాయిని తన కడ నుండి తొలగిపొమ్మని స్వామివారు మందలించడాయెను. స్వామివారి కార్యక్రమమును నడుపుట సుందరాబాయి శక్తికి మించినదాయెను. స్వామివారి సపర్యలకు చోలప్ప నియమింపబడినాడు. శ్రీవారి సేవాభాగ్యము లభించుట తన సుకృత విశేషమని చోలప్ప మదినెంచెను. కానుకలు ముడుపులు మూటగట్టుకొనుటయందు సుందరాబాయి ముందంజ వేయుచుండినది.
సుందరాబాయి ప్రవర్తనము శ్రీవారికి కోపకారణమై తన పాదరక్షకలు ఆమెపై విసిరినాడు. ఇరవై ఐదు రూపాయలు అపహరించిన నేరమునకు అది శిక్ష అయినది. ఆమె నేరములు ఒక్కొక్కటిగా బయల్బడినవి. ఆమెపై రక్షక భటులకు ఫిర్యాదులు చేరినవి. సుందరాబాయి నేరస్తురాలిగా రుజువైనది. స్వామివారి సేవకు సుందరాబాయి తగదని తొలగించుటయే కాక ఆమె మూటగట్టిన కానుకలన్నీయూ చేయి జారిపోయినందుకు ఆమె వ్యధనొందినది. మహామహితాత్ముని చెంతచేరియు సుందరాబాయి తరించు సదవకాశము శాశ్వతముగా కోల్పోయినది. కల్పవృక్షము నీడన చేరియు చిల్లర డబ్బులనే అర్థించినది. ఫలం ప్రాప్తానుసారిణి. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.